పేద ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించాలని YSRCP Mydukur ఎమ్మెల్యే అభ్యర్థి శెట్టిపల్లె రఘురామిరెడ్డి, నియోజకవర్గ సమన్వయకర్త శెట్టిపల్లె నాగిరెడ్డి ప్రజలను కోరారు. సోమవారం ఖాజీపేట నియోజకవర్గ పరిధి ఖాజీపేట మండలం సుంకేసుల గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పేదల మనిషి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉంటేనే పేదల సంక్షేమంతో పాటు పేద ప్రజలు సంతోషంగా ఉంటారని వారు పేర్కొన్నారు. 2014లో అక్క చెల్లెమ్మలకు డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తామని హామీ ఇచ్చి మోసం చేసిన తెలుగుదేశం పార్టీకి ఓటు వేయొద్దని వారు కోరారు. ఆడబిడ్డల సంక్షేమం కోసం ఆసరా, చేయూత ఇచ్చి ఆదుకున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మహిళలు అండగా నిలవాలని కోరారు. ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి వైఎస్ఆర్సీపీని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో APIIC director D Gangadhar Reddy, society chairman PV Raghavareddy, MPP Abubakar Siddique Seenu, ZP cooption సభ్యుడు అచ్చుకట్ల కరీముల్లా, మండల కన్వీనర్ డి మురళీమోహన్ రెడ్డి, దవనం గంగాధర్, రెడ్డెం వెంకట సుబ్బారెడ్డి, రెడ్డెం రామకృష్ణారెడ్డి, కొత్తపేట గోపాల్ రెడ్డి, శెట్టిపల్లె సిద్ధారెడ్డి, నాగసుబ్బారెడ్డి, మండల గ్రామ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జనం ప్రభుత్వం, ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం, ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రభుత్వం, ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం. వైఎస్ఆర్ ఆశయ సాధనకై ఆంధ్రప్రదేశ్ కీర్తిని పెంచుటకై ప్రతిదినం శ్రమిస్తున్నది మన ప్రభుత్వం, ప్రభుత్వం. జనం కోరి గెలిపించుకున్న మన జగన్ నాయకత్వం. జనం ప్రభుత్వం, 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 జగనన్న ప్రభుత్వం, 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 ప్రజా ప్రభుత్వం, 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 ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం. నీకే సాధ్యమయా పాలన విజయమతనయ, అగ్రిగోల్డ్ బాధితులకు బాసటగా నిలిచావయా. నీకే సాధ్యమయ రాజన్న పాలన విజయమతనయ, ఆర్టీసీ కార్మికులకు దైవంగా మారావయా. చెప్పాడంటే చేస్తాడంటే, మాటిచ్చాడంటే నెరవేర్చును అంటే.
గ్రామ సచివాలయముల ద్వారా యువత భవిత మారింది. రైతు భరోసా పథకంతో ప్రతి రైతు మనసు మురిసింది. అవ్వతాతలకు పెంచిన పెన్షన్ ఆసరాగా నిలిచింది. కిడ్నీ వ్యాధి బాధితులకు 10,000 ఊరటిచ్చింది. ఆటో కార్మిక సోదరులకు ప్రతి ఏటా 10,000, హోంగార్డుల వేతనాలు పెరిగాయి 21,000. ఆశా వర్కర్ల ఆశలకు ఓ ధైర్యమిచ్చే ప్రభుత్వం. పారిశుద్ధ్య కార్మికుల గుండెల్లో నిలిచిపోయే మన జగన్ ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం.